హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఈ మోడల్ ఉంది కదా, ఇది న్యూ ట్రెండింగ్ మోడల్ అండి. ఈ మోడల్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము లైనింగ్ క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో అదేవిధంగా వేసుకొని ఇక్కడ కొలత బ్లౌజ్కి అయితే ప్రిల్ మోడల్ హ్యాండ్స్ అండి. ఇక్కడ ఈ ప్రిల్స్ ఎంతవరకు ఉన్నాయో నేను అంతవరకు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ప్రిల్స్ అయితే సిక్స్ ఇంచెస్ వరకు అయితే ఉన్నాయి కదా. సిక్స్ ఇంచెస్కి వన్ కలుపుకొని సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే కింద పైన మనకు ఖర్చు కావాలి కదా, అందుకే వన్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు ప్రిల్స్ పెట్టుకోవడానికైతే క్లాత్ కావాలి కాబట్టి ఫోర్ ఇంచెస్కి అయితే నేను ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఈ ఫోర్ ఇంచెస్లో మనం ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ ఫోర్ ఇంచెస్ తర్వాత నుండి మనం హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఈ ఫోర్ ఇంచెస్ మనకు ప్రిల్స్కి పోతుంది కదా, మిగిలిన క్లాత్ అనేది మనకు హ్యాండ్స్ కోసం ఉంటుంది. అందుకే ఈ మిగిలిన క్లాత్లో నుండి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సెవెన్ ఇంచెస్కి అయితే స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని చంక డౌన్ వచ్చేసి మూడు పావుకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మనకు చంక రౌండ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ అండి. ఎయిట్ పాయింట్ టూకి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని అయితే ఈ విధంగా స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కోసం మనము ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఫోర్ ఇంచెస్ తర్వాత నుండి ఈ విధంగా అయితే మనం కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైంది కదా. ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకొని తర్వాత హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పఫ్ రావాలి కదా, కొద్దిగా పఫ్ వస్తే సరిపోతుందండి. ఈ మోడల్ హ్యాండ్స్కి అయితే ఎక్కువ అవసరం లేదు. టూ ఇంచెస్ లాగా అట్లా పెట్టుకుంటే ఎక్కువ పఫ్ వస్తుంది, అంత అవసరం లేదండి. వన్ ఇంచ్ వరకు అయితే సరిపోతుంది. వన్ ఇంచ్ వరకు ఈ విధంగా చూడండి, వన్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లోపలికి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. మనకు ఈ ఫోర్ ఇంచెస్ ఏమో ప్రిల్స్ కోసము, తర్వాత హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. పైన వచ్చేసి వన్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుండి అయితే మనం కటింగ్ చేసుకుందాం. మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దానిపై నుండి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ క్లాత్ కూడా ఇదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనము ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదా, దీని పక్కన ఒక వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ టక్స్ వేసుకోవాలి. ప్రిల్స్ అనేవి పెట్టుకునేటప్పుడు మనం ఈ టక్స్ దగ్గర నుండి ప్రిల్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ అనేవి ప్రిల్స్ కోసం అండి. ప్రిల్స్ ఎక్కడ నుండి ఎక్కడ వరకు పెట్టుకోవాలని మనకు తెలియడానికి ఈ టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మెయిన్ క్లాత్ వచ్చేసి ఇదండి. ఈ మెయిన్ క్లాత్ను ఇలా పెట్టుకొని దీనిపైన లైనింగ్ క్లాత్ వేసుకొని మనమైతే కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ నాకైతే క్లాత్ అనేది తక్కువగా ఉందండి, నేనైతే అతుకులు వేసుకుంటాను. దాదాపు మనకు మెయిన్ క్లాత్ అనేది తక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత కిందికి మనకు బో షేప్ రావాలి కదా, ఆ బో షేప్ కోసం మెయిన్ క్లాత్లో నుండి ఈ విధంగా నేనైతే క్లాత్ కట్ చేసుకున్నాను. ఇది ఎంతవరకు అంటే మనకు హ్యాండ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ మార్కింగ్ ఎంత ఉందో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకోండి. అదేవిధంగా ఫోర్ ఇంచెస్ లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ అనేది పైకి వస్తుంది, లైనింగ్ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇది టూ ఫోల్డింగ్స్తో తీసుకున్నానండి నేను. మెయిన్ క్లాత్ అయితే టూ ఫోల్డింగ్స్తో తీసుకొని మనకు హ్యాండ్కి సరిపడేంత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ అతుకులు వేసుకున్నాను మెయిన్ క్లాత్కి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ను జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని చుట్టూ అయితే మనము కుట్టు వేసుకోవాలి. దూరం కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా పూర్తిగా కుట్టుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్కి అయితే టక్స్ వేసుకున్నాం కదా ప్రిల్స్ కోసము, అవే టక్స్ మనకు మెయిన్ క్లాత్ కూడా వేసుకోవాలండి. అప్పుడు మనకు ఫ్రిల్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా టక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మార్కింగ్ చేసి నేనైతే మళ్ళీ మెయిన్ క్లాత్కి కూడా టక్స్ వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ప్రిల్స్ అనేవి మనకు అటువైపు ఇటువైపు సమానంగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుండి అయితే మనము ప్రిల్స్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి వేసుకోవాలి. ఈ టక్స్ వరకు వేసుకోవాలి. స్టార్టింగ్ టక్స్ నుండి ఎండింగ్ టక్స్ వరకు అయితే ఈ విధంగా ప్రిల్స్ అనేవి వేసుకోవాలి. పై వైపున ప్రిల్స్ అనేవి వేసుకోవడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు కింది వైపున వేసుకునేటప్పుడు మనము ఆపోజిట్ వర్షన్లో అయితే మనము వేసుకోవాలండి. అప్పుడే మనకు పఫ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకుంటూ ప్రిల్స్ అనేవి వేసుకోవాలి.
ఈ విధంగా చివరి వరకు అయితే ప్రిల్స్ అనేవి వేసుకుంటే మనకు పఫ్ హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. అయితే ఈ కింది వైపు మనకు పోగులు అనేవి పోకుండా మనము చిన్న పట్టీ అనేది వేసుకుందాము. ఆ పట్టీ అనేది మనము మెయిన్ క్లాత్లో నుండే కట్ చేసుకోవాలండి. అదే విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా మనం మెయిన్ క్లాత్లో నుండి అయితే క్లాత్ని తీసుకోవాలండి. మనకు హ్యాండ్కి సరిపడేంత క్లాత్ని తీసుకోవాలి. ఈ వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వెడల్పు తీసుకుంటున్నాను. లోపల వైపు నుండి అయితే మనము ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చు వచ్చేలాగా అయితే కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడు కానీ లోపల వైపే కుట్టు వేసుకోవాలండి. మళ్ళీ మనము పైకి ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు హ్యాండ్ అనేది నీట్గా ఉంటుందండి. మనం బో కుట్టేటప్పుడు కూడా మనకు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు కుట్టుకున్న తర్వాత బో అనేది దీనికి ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, మనము ఫోర్ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాము కదా. ఈ క్లాత్ని లైనింగ్ క్లాత్కి జాయింట్ చేయాలి. అది ఏ విధంగా చేయాలంటే ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ను ఈ విధంగా పెట్టుకొని కింది వైపు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే కుట్టు వేసుకోవాలి. ఈ బో అనేది మనం ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ తీసుకోవచ్చండి, మన ఇష్టం అది. అంతకంటే చిన్నగా అయితే బాగుండదండి, ఫోర్ కానీ ఫైవ్ కానీ తీసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఏంటంటే మనకు డోరీ కుట్టుకుంటాం కదా, ఆ విధంగా అయితే వస్తుంది. బో అనేది డోరీ లాగా అయితే బయటికి వస్తుంది చూడండి. ఈ విధంగా ఉల్టా తీసుకోవాలి. మనం డోరీలు ఎట్లా తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలి. ఇక్కడ మనం చేత్తోట తీసుకోవచ్చండి, ఎందుకంటే చాలా వెడల్పుగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా ఈజీగా ఉల్టా తీసుకుంటే సరిపోతుంది. ఇటువైపు ఒక కుట్టు అటువైపు ఒక కుట్టు వేసుకొని ఈ విధంగా ఉల్టా తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండటానికైతే అణిగేటట్టుగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అణిగేటట్టుగా నీట్గా స్టిచ్ వేసుకోవాలి కింద పైన.
చూసుకోండి, ఎక్కడ కూడా లైనింగ్ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా పెట్టుకోండి. ఒకవేళ మీకు మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉంటే కనుక రెండు వైపులా మెయిన్ క్లాత్ వచ్చేటట్టుగా కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ నాకు మెయిన్ క్లాత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి లోపలికి లైనింగ్ క్లాత్ వేసుకున్నాను. ఇలా కింద పైన అనిగేటట్టుగా స్టిచ్ వేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు బో అనేది రెడీ అవుతుందండి. ఈ విధంగా చూడండి, ఇలా దగ్గరికి పెట్టుకోవాలి. మిడిల్లో మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టుకుంటే మనకు బో అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను నేను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం దీని చుట్టూ చిన్నగా ఒక డోరీ అనేది చుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు చిన్న డోరీ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. చిన్న క్లాత్ తీసుకోండి, ఎంత అంటే దాదాపు త్రీ ఇంచెస్ వరకు పొడవు తీసుకోండి, వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్. దీన్ని చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకొని చిన్న డోరీ అనేది రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీన్ని ఉల్టా తీస్తే మనకు చిన్న డోరీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా చిన్న స్క్రూ డ్రైవర్తో కానీ లేదంటే సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, సేఫ్టీ పిన్తో కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం వెడల్పు ఎక్కువగానే కుట్టు వేసుకున్నాం కాబట్టి ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిపోయిందని మనము రెడీ చేసుకున్న బోక్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఇలా పట్టుకోండి, ఫిట్గా ఇలా పట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక స్టిచ్ అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనకు ఊడిపోకూడదు కదా. ఇప్పుడు ఇలా ఉంటే మనకు నీట్గా కనిపించదు కదా. ఇది లోపలికి వెళ్ళేటట్టుగా ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా ఉల్టా తీసుకోవాలి. లోపలికి వెళ్ళిపోతుంది. చుట్టూ మనము నీట్గా సెట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటే ఇప్పుడు బాగుంది చూసారా, లోపల వైపుకి వెళ్ళిపోయింది. మనకు బయటికి ఏ విధమైన కుట్ట అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బో అనేది రెడీ అయిపోయిందిగా. దీన్ని మనం హ్యాండ్కి ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా జాయింట్ చేయాలండి. మనకు ఈ ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే చూడండి, ఇక్కడ హ్యాండ్కు మిడిల్లో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్ ఈ మిడిల్ పాయింట్ మనకు బో మిడిల్ పాయింట్ రెండు కలిసేటట్టుగా అయితే సెట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకొని పిన్నులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం పట్టీ వేసుకున్నాం కదా, ఈ పట్టీ పైకి అయితే బోన్ ఈ విధంగా పెట్టుకోవాలండి. పట్టీ కిందకి మాత్రం పెట్టుకోకూడదు. ఈ పట్టీ అనేది మనకు కనిపించకూడదు. ఈ విధంగా పైన పెట్టేసుకోవాలి. ఇటువైపు అటువైపు పట్టీ పైకి పెట్టుకోవాలండి క్లాత్ అనేది. ఇప్పుడు గుండు పిన్నులు సెట్ చేసుకోవాలి. ఈ విధంగా గుండు పిన్నులు సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా పట్టి ఉంది కదా, ఈ పట్టి పైకి ఈ విధంగా బో అనేది సెట్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా మనకి మిడిల్లోకి వచ్చిన తర్వాత చిన్నగా రఫ్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా రఫ్ ఇచ్చుకొని ఒకసారి మనం స్టాండ్ పైకి లేపి మళ్ళీ ఇటువైపు కూడా చిన్నగా రఫ్ ఇచ్చుకొని కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనకు మిడిల్లో కుట్టు వేయడానికి రాదు కాబట్టి మనము నీట్గా రఫ్ ఇచ్చుకుంటే అక్కడ మనకు ఊడిపోకుండా ఉంటుంది. ఇంతే అండి, మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది ఈజీగా. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.